RFCL 39 నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు అండి. Ramagundam Fertilizer and Chemicals Limited RFCL Ramagundam plant regular ప్రాతిపదికన నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు అయితే కోరడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ట్రై చేయొచ్చు. మొత్తం పోస్టులు వచ్చేసి 39. ఇక్కడ వివరాలు వచ్చేసి ఇలా ఉన్నాయండి. అటెండెంట్ గ్రేడ్ 1 మెకానిక్ 15, attendant grade 1 electronic 15, attendant grade 1 instrumentation 9, ట్రేడ్ల వారిగా fitter, diesel mechanic, mechanic heavy vehicle repair and maintenance, electricians, electronic mechanics, తర్వాత ఇన్స్ట్రుమెంట్ మెకానిక్స్. ఈ విధంగా అయితే పోస్టులు విభాగాలుగా అయితే ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి అర్హత మెట్రికులేషన్ సంబంధించి ట్రేడ్లలో ఐటీఐ ఉత్తీర్ణత అయి ఉండాలి. ఐటీఐలో జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూ అభ్యర్థులు కనీసం 60% మార్కులు, ఎస్సీ ఎస్టీ వికలాంగులకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందండి. 55% మార్కులతో ఉండాలని అయితే ఇక్కడ క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, వయసు వచ్చేసి 31 సంవత్సరం 31/1/2020 నాటికి 24 నాటికి 18 నుంచి 34 సంవత్సరాల మధ్య ఉండాలి. ఓబీసీలకు 3 ఏళ్ళు, ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులకు 5 ఏళ్ళు సడలింపు ఉంటుందండి. బేసిక్ పే స్కేల్ వచ్చేసి 21,500 నుంచి 52,000 వరకు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనేసి ఇక్కడ క్లియర్గా అయితే ఇచ్చారండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎంపిక విధానం computer based test, skills trade test, medical test, certificate verification ఆధారంగా అయితే ఎంపిక చేస్తాననేసి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. తెలుగు రాష్ట్రాల్లో పరీక్షా కేంద్రాలు వచ్చేసి హైదరాబాద్, కరీంనగర్, కర్నూలు, నాగపూర్, విజయవాడ, విశాఖపట్నం, వరంగల్. దరఖాస్తు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు తేదీ చివరి తేదీ వచ్చేసి 22/2/2024 అండి. వెబ్సైట్ లింక్ కూడా ఇచ్చారు. ఈ యొక్క నేను డిస్క్రిప్షన్లో పెట్టేస్తాను. దాని ద్వారా మీరు అప్లికేషన్ పొందుకొని మీరైతే జాబ్స్కి అయితే ట్రై చేయొచ్చు.